నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఓపెన్ జిమ్ను ప్రారంభించిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, న్యాయవాదుల పోస్టర్ ఆవిష్కరణ, నిస్సాయిలకు వాణి అపన్న అస్తం, ఎస్ఎన్పిసికి చిక్కిన సింగరేణి తుక్కు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani Singareni Jawaharlal Nehru స్టేడియంలో ఓపెన్ జిమ్ను రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఈరోజు ప్రారంభించారు. 15 లక్షల రూపాయల వ్యయంతో ఈ ఓపెన్ జిమ్ను సుందరంగా స్టేడియంలో ఏర్పాటు చేయగా, నేటి రోజుల్లో వ్యాయామం చేయడం ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలని, వ్యాయామమే ఆరోగ్యాన్ని పెంపొందిస్తుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అన్నారు. అనంతరం రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ చేతుల మీదుగా మార్నింగ్ వాకర్స్కు ఎగ్గులు మరియు పండ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో మేయర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, పలు పక్షాల బాధ్యులు తదితరులు ఉన్నారు.
నియోజకవర్గంలో స్పోర్ట్స్ డెవలప్ చేసే కార్యక్రమంలో భాగంగా అదే మాదిరిగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ఫిట్గా ఉండాలి. విపరీతమైనటువంటి పొల్యూషన్ ఉన్న మన ప్రాంతంలో గ్రీనరీతో పాటు ప్రతి గ్రౌండ్లో రోజు వాకర్స్గా వస్తూ వ్యాయామం కూడా చేయాలని ఒక సంకల్పంతో ప్రతి ప్రాంతంలో జిమ్స్ ఏర్పాటు చేసే కార్యక్రమానికి ఈరోజు శంకురార్పణ చేశాం. స్టేడియంలో ఓపెన్ జిమ్తో పాటు ఇండోర్ జిమ్లో కూడా సిఎండి సింగరేణి బలరాం నాయక్ గారితో మాట్లాడి కొన్ని కొత్త వస్తువులు ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే ఇంకా కొన్ని వస్తువులతో పాటు అక్కడ మంచి విత్ ఏసీస్ తోటి 3 నుంచి 4 ఏసీలు ఏమో అడిగినారు. ఆ ఏసీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కాస్త మెటీరియల్ కూడా అక్కడ కూడా ఇస్తా ఉన్నాం. అదే మాదిరిగా స్టేడియం మొత్తానికి బ్రహ్మాండమైనటువంటి ఒక టర్ఫ్, అథ్లెట్ టర్ఫ్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం చివరి కాలంలో, వర్షాకాలం తర్వాత చలికాలం వర్కౌట్ చేసేటువంటి సమయంలో ఆ కార్యక్రమాన్ని చేయడానికి ఈ స్టేడియం సింథటిక్ టర్ఫ్ అంటారు, సింథటిక్ ట్రాక్ అంటారు దాన్ని. అలాగే football in the middle synthetic grass తోటి బ్రహ్మాండమైనటువంటి ఒక ఫుట్బాల్ మిడిల్లో ఏర్పాటు చేసే కార్యక్రమానికి కార్యాచరణ చేయడం జరిగింది. దాంతోపాటు అంతర్గాం, పాలకుర్తి ఈ ప్రాంతాల్లో 18 లేన్ కాలనీ గ్రౌండ్లో ముందుగా ఇలాంటి ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేస్తాం. అదే మాదిరి ఇతర ప్రాంతాల్లో ఇంతకుముందు ఎవరు అడుగుతారు, జిఎం కాలనీలో కూడా పెట్టాము మేము. ఇంకా చిన్న చిన్న వాకింగ్ చేసేటువంటి ప్లేస్ ఎక్కడ ఉంటే అక్కడ కూడా ఇలాంటి జిమ్స్ అన్ని ప్రాంతాల్లో కూడా పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేయర్ గారు కూడా నాతో పాటు ఇక్కడే ఉన్నారు. మాకు ఇప్పుడు కావాల్సినంత డిఎంఎఫ్టి కూడా ఉంది, మాకు స్పెషల్ ఫండ్స్ కూడా ఉన్నాయి. చాలా తక్కువ బడ్జెట్తో అయ్యేటువంటి ఇది అన్ని ప్రాంతాల్లో కార్పొరేషన్లో పెట్టడానికి అవసరం అనుకుంటే ప్రత్యేక నిధుల్లో కోటి రూపాయల వరకు పెట్టి ఇతర ప్రాంతాలు కూడా పెట్టేసే కార్యక్రమం చేయాల్సిందిగా వారిని ఇప్పుడే కోరడం జరుగుతుంది. అదే మాదిరిగా కమిషనర్ గారికి ఈరోజు దానిపై ఒక ఎక్సర్సైజ్ చేయమని చెప్తాం. త్వరలోనే దాన్ని పూర్తి చేస్తాం. రామగుండాన్ని పూర్వవైభవం తీసుకొచ్చే కార్యక్రమం ఎలక్షన్ అయిన వెంటనే 2 నెలలు పట్టింది. నెల రోజులు మాత్రమే కార్యాచరణ జరిగింది. ఆ కార్యాచరణలో ఈ ప్రాంతానికి అనేకమైనటువంటి అభివృద్ధి చేయాల్సిన సంకల్పంతో నిధులు తీసుకురావడం జరిగింది. రోడ్ల వెడల్పుతో పాటు ఈ నగరానికి పూర్వవైభవం తీసుకురావడానికి ఒక వ్యాపార కేంద్రంగా, ఒక ఎడ్యుకేషన్ కేంద్రంగా, ఒక మెడికల్ కేంద్రంగా చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. అంతలోనే ఈ 3 నెలల కాలం పార్లమెంట్ ఎన్నికల కోడ్ వల్ల మళ్ళా ప్రభుత్వ పనిచేసేటువంటి అధికారగణం మరి ఏది కూడా చేయనటువంటి పరిస్థితి కోడ్ వల్ల జరగడం జరిగింది. ఈ 3 నెలల సమయం కాస్త పని చేయడానికి, అభివృద్ధి కార్యక్రమం మొదలుపెట్టడానికి అడ్డుగా వచ్చింది. మళ్ళీ ఈ రోజు నుంచి, అంటే రేపు 15 తారీఖు నుంచి ప్రభుత్వ అధికారులు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయినటువంటి ఎలక్షన్ డ్యూటీస్ మీద పోయిన వాళ్ళు, రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా 15 తారీఖు వరకు రిపోర్ట్ చేస్తారు. దాని తర్వాత మళ్ళీ అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం ఏవైతే ప్రణాళిక ప్రకారంగా ముందుకు పోతున్నామో అవన్నీ కూడా.
సేవా సంకల్పం సమాజంలో మానవీయతను ఆవిష్కరిస్తుందని సామాజికవేత్త యాదవ రాజు అన్నారు. కరీంనగర్కు చెందిన కొమురోజు వాణి తన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మహత్కార్యానికి పూనుకుంది. పుణ్యకార్యం చేపట్టింది. గోదావరిఖనిలోని ప్రగతి నిస్సహాయుల ఆశ్రమ కేంద్రంలో నిస్సహాయులకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఈరోజు పాకెట్ మనీని అందించారు. ఈ సందర్భంగా వాణి సేవానిరతిని పలువురు కొనియాడారు. పిల్లల మధ్య వాణి బర్త్డే కేకును కట్ చేశారు.
వాణి గారికి వారి జన్మదిన సందర్భంగా వారికి మా అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మదర్ తెరీసా ఒక కొటేషన్ ఉంటుంది, మాట్లాడే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని మదర్ తెరీసా అంటే, వివేకానందుడు కొటేషన్ ఏం చెప్తాడంటే, మనము గుళ్ళల్లో కాదు ఉన్నటువంటి దేవుణ్ణి బయట ఆకలితో అలమటించేటువంటి పేదరికంతో ఉన్నటువంటి పిల్లలను, తల్లులను, సమాజాన్ని చూసి చేయూతనిచ్చినప్పుడు ఆ చేయూతే భగవంతుడు అనేటువంటి నినాదంతో ఈరోజు వాణి గారు మరి జ్యోతి ఫౌండేషన్ ద్వారా ఈ సహాయ కార్యక్రమాన్ని అందిస్తున్నది. మరి ముఖ్యంగా జ్యోతి గారికి, జ్యోతి ఫౌండేషన్ గారికి, తర్వాత వాణి గారికి ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని,
ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో న్యాయవాదులకు 2 రోజుల రాష్ట్ర స్థాయి వృత్తి శిక్షణ తరగతులు ఈ నెల 15, 16 తేదీల్లో నిర్వహించనున్న నేపథ్యంలో ఈరోజు ఈ కార్యక్రమానికి సంబంధించిన వాల్ పోస్టర్ను గోదావరిఖని జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ప్రాంగణంలోని బార్ అసోసియేషన్ కార్యాలయం వద్ద ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఐలు రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, కేంద్ర కమిటీ సభ్యురాలు చందాల శైలజ, బాధ్యులు గోషిక ప్రకాష్, ఎరకల ప్రదీప్ కుమార్, సానం మురళి, భానుకృష్ణ, దాదా సలాం, రేష్మ, సుజాత, సబా తబస్సుం, షానవాజ్, ప్రవళిక, మార్కాపురం తిలక్ తదితరులు ఉన్నారు.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద 40% డిస్కౌంట్. వివరాలకు 8866567108కు ఫోన్ చేయండి.
సింగరేణి ఎస్ఎన్పిసి అక్రమార్కుల మీద ఉక్కుపాదం మోపుతుంది. సింగరేణి స్క్రాప్ దొంగతనాల మీద ఆర్జీవన్లో డేగ కన్ను వేస్తూ ఉంది. తాజాగా గోదావరిఖని 7B కాలనీలోని వినాయక మండపం వెనకాల పాత ఇంటి దగ్గర చెట్లలో స్క్రాప్ ఉందనే సమాచారంతో ఏరియా సెక్యూరిటీ ఆఫీసర్ వీరారెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు జూనియర్ ఇన్స్పెక్టర్లు చందా శ్రీనివాస్, అక్బర్ అలీ, జమేదార్ సంక రాజేష్, intelligence team M Tirupati, N Radhakrishna, ACATS team గుర్రాల నరసయ్య, మల్లికార్జున్తో కలిసి వెళ్లి తనిఖీ చేశారు. సింగరేణికి సంబంధించిన స్క్రాప్ను పట్టుకున్నారు. ఈ స్క్రాపు 1780 కిలోలు ఉండగా దీని విలువ 44,500 రూపాయలుగా ఉందని అధికారులు తెలిపారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.